హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మనం పెసరపప్పుతో చారు ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ నా ఛానల్లో కందిపప్పు మన అసలైన పప్పు చారు అనేది చేసి అప్లోడ్ చేశాను. సో ఇంకా చూడకపోతే నేను ఇక్కడ లింక్ ఇస్తాను, చూడండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను పెసరపప్పు టూ కప్స్ తీసుకున్నాను. మంచిగా వాష్ చేసి నేను డైరెక్ట్గా పెట్టేస్తాను, సోక్ చేయలేదు. ఎందుకంటే మనం మార్నింగ్ చేసేటప్పుడు ఆఫీస్ హడావిడిలో మనకి ఇంకా ఎలా ఉంటుందని చెప్పేసి ఈ రెసిపీ. సో నేను ఇక్కడ ఏం సోక్ చేయలేదు, మంచిగా వాష్ చేసి ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసి కొద్దిగా ఆయిల్ వేసి విజిల్ పెట్టాను. మనకి ఇది మెత్తగా కావాలి కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రావాలి, అప్పుడే మనకి మెత్తగా అయిపోతుంది. సో ఆ మెత్త పేస్ట్ అయిన తర్వాత మనం దీంట్లోనే అన్నీ వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా అయిందో, ఇలా పేస్ట్ లాగా అవ్వాలి. ఇన్ కేస్ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తుంది అని అంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను కట్ చేసి పెట్టిన ఆనియన్స్, ఆనియన్ నేను ఒక స్మాల్ సైజ్ తీసుకున్నాను, రెండు రెక్కల చింతపండు, ఇంకా కొద్దిగా టమాటో ఒకటైతే ఫుల్ పెద్దది తీసుకున్నాను నేను ఇక్కడ. చిన్న చిన్న కట్ చేసి అది కూడా డైరెక్ట్గా వేసుకోవాలి. పోపులో కంటే ఇలా వేస్తే టేస్ట్ చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది. సో ఇలా వాటర్ మనం కన్సిస్టెన్సీని బట్టి నేను ఇక్కడ టూ గ్లాసెస్ యాడ్ చేశాను, ఎందుకంటే మనం పప్పుచారు చేస్తున్నాం కాబట్టి పలచగా ఉంటేనే బాగుంటుంది. సో ఇక్కడ ఒక పచ్చిమిర్చి వేసాను, ఇది కారం ఉంది కాబట్టి ఒకటే వేసాను. మీకు ఇన్ కేస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి త్రీ టు ఫోర్ వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాం. ఫస్ట్ నేను గీ వేసాను, ఎందుకంటే నేను ఎక్కువ వరకు గీనే ప్రిఫర్ చేస్తాను, పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి. మీరు ఇన్ కేస్ ఆయిల్ రీప్లేస్ కూడా చేసుకోవచ్చు. గీ వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కచ్చాపచ్చ దంచిన వెల్లుల్లి కూడా వేసేసి కొద్దిగా హింగు కూడా వేసాను. అండ్ దాని తర్వాత కరివేపాకు వేసుకొని పోపు మంచిగా అయిన తర్వాత మనం దీన్ని దాంట్లో కలిపేయడమే. చాలా ఈజీగా ఉంటుంది రెసిపీ అయితే, బట్ మనం రెగ్యులర్గా తినే పప్పుచారు కంటే చాలా బాగుంటుంది. అండ్ ఇదేంటంటే మనకి పెసరపప్పు చారు ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది కదా. సో అప్పుడప్పుడు పిల్లలకు పెడితే వాళ్ళకు కూడా వేడి ఉన్నా కూడా ఈజీగా మంచిగా ఉంటుంది. సో నేను అందుకే మా బాబుకి ఎప్పుడైనా సరే ఇది ఇదే ప్రిఫర్ చేస్తాను. సో ఇలా మసులుతుంది కదా, బాగా మసలాలి. మసిలినప్పుడు ఎందుకంటే టమాటోస్ అవన్నీ సాఫ్ట్ అయిపోతాయి. అలా అయిన తర్వాత మనం ఈ పోపుని దాంట్లో వేసుకోవడమే. చూసారు కదా, ఇలా కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా పల్చగా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పు పప్పు ఉంటే ఏంటంటే మనకు అంతగా పప్పు తగిలి పప్పులాగా అయిపోతుంది, అది పప్పు చారులో అస్సలు ఉండదు. సో కన్సిస్టెన్సీ అనేది మనం చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడే మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలాంటి ఎండు కారం యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఎక్కువ అయితే కారం అయితే వేయలేదు. మీకు అదొక్కటి చూసుకోండి కారం అనేది. సో చూసారు కదా, టేస్టీ టేస్టీ పెసరపప్పు చారు రెడీ. పిల్లలకైతే చాలా మంచిది ఇది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఈలోపు నా ఛానల్ ఫస్ట్ టైం చూసుంటే మాత్రం ప్లీజ్ ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.